హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చిలకడ దుంపల గుడ్లు పులుసు అయితే పెడుతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇవిగోండి ఎంత బాగా ఉడికాయో చూడండి చిలకడ దుంప ముక్కలు. వీటిని మీ ఊర్లో ఏమంటారో నాకు తెలీదు, ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటో అంటారు ఫ్రెండ్స్. మేమైతే కాల్చుకుని కూడా తింటాం, అలాగే ఉడకబెట్టుకుని కూడా తినొచ్చు. ఇంకా చెప్పాలంటే హల్వా కూడా చేసుకోవచ్చు. మీకైతే వీడియో పెడతాను ఫ్రెండ్స్, హల్వా వీడియో తయారు చేసి. కర్రీ కోసం 4 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం చింతపండు గుజ్జుని నానబెట్టుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఉల్లిపాయల్ని దోరగా వేయించుకుని ఇలా ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయినాక చిలకడదుంప ముక్కలను అయితే యాడ్ చేసేయండి. బాగా మగ్గబెట్టేయండి. తర్వాత దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా దగ్గరికి ఉడికిన తర్వాత చింతపండు గుజ్జునైతే యాడ్ చేసేయండి. ముందే చింతపండు వేసారంటే ముక్కలు అసలు ఉడకవు, గట్టిగా ఉండిపోతాయి. ఇదిగోండి చింతపండు గుజ్జునైతే యాడ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ కర్రీ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. చేపల పులుసు కూడా పక్కకి పనిచేయదు. దీంట్లో గుడ్లు వేసి వండేసారంటే ఇక అమృతంలాగా ఉంటుంది. చూడండి ముక్కలు అయితే ఉడికిపోయాయి. పులుసు ఇంకా దగ్గరికి అయితే మరగాలి. కొత్తిమీర చల్లేస్తున్నాను. పులుసు కూరలు ఏవైనా సరే కొంచెం దగ్గరగా ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మేమైతే ఇలాగే చేస్తాం. అది ఇగురు కాకుండా పులుసు కాకుండా దగ్గరగా ఉంటుంది. చూడండి ఇదిగో రెడీ చేసాను. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ముందైతే ఒక చిలకడదుంప ముక్కనైతే చూపించేస్తున్నాను. బాగా ఉడికిపోయింది. ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. ఇక రైస్ అయితే పెట్టేసుకున్నాను. వేడి వేడి అన్నంలో చిలకడ దుంపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.